Welcome to Prashnichu TV channel.
ఈ బల్లనంత కదా పోయింది. ఇంట్లో పోయి బడి అది పెట్టి కాసి పోయారు ఆ పిల్లలు.
చచ్చికండి చూడాలప్పా. ఇద్దరు కావాలంటే ఎవరెవరు చేరిపోతారు కదప్పా. ఓ చచ్చి, ఓ లడ్డు. ఏమో పక్కన కావలేసింటా పొర్లండ్రా మీరు. ఒకటే తుక్కే ఉండి పక్కన కావలేసింటావురా. పొర్లు పొర్లు పండుకోండ్రా మీరు.
నన్ను విడిపోతున్నాడు, నన్ను బదిలిన తప్పను. లడ్డుగా, నన్ను నీకేం ద్రోహం చేసింది లడ్డు? ఆ లడ్డుగా నన్ను తీసుకెళ్ళిపోద్దు. దేవుడు నాకు ఎట్లా తీసుకున్నాడప్పా? లడ్డు, లడ్డు, లెయ్యప్ప, లెయ్యరా, లెయ్యరా. నన్ను ఏమైనా కొట్టింటా లడ్డు.
ఒక్కరికైతే సమాధానం చెప్పుకోవాలి.
స్కూల్ దగ్గరికి పోవాలంటేనే భయపడుతున్నాడు
అందరినీ బాధ పెట్టిన విషయం అందరికీ ఇది. అసలు రాష్ట్రం మొత్తం ఇటువంటి సంఘటన జరగడం నిజంటే చాలా తీవ్రంగా.
స్టేటస్ ఫోటోలు కూడా పెడుతుండా అలా.
పెట్టుకున్నాడు, అడుగు పెట్టి ఎగిరెడుస్తాడు.
తిన్నీకి గురుగుర్లు అన్నీ కొనుక్కోపోయినారు అన్న. అన్నీ పెట్టుకున్నారడ. షర్ట్ అన్నీ ఉప్పినారు, స్కూల్ డ్రెస్ దాంట్లోకి ఎగిరిన. లాస్ట్కి పిల్లాడు చిక్కినాడు.
ఎవరి చేతిలో లేదు. దురదృష్టకరం జరగరాంది జరిగింది అమ్మా. నీ కొడుకుని తేలేదు కానీ మట్టి కష్టం పెట్టుకో 10 లక్షలు. ధైర్యంగా ఉండాలి తమ్ముడు, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దురదృష్టం, ధైర్యంగా ఉండు.
నా ఉన్నలేనా?
ఏడ్చొద్దు.
ఏడ్చొద్దు, ఎందుకంటే దేవుని నిర్ణయం ఇది. మనం ఎవరు తప్పేదేం కాదు. పిల్లల్ని మనం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదో మళ్ళీ వాడు పిల్లోడు ఆడేకపోయినాడు, దురదృష్టం.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో నిన్నటి దినం అనగా 20 తేదీన సాయంకాలము 4 గంటల సమయంలో ఇదే గ్రామానికి చెందిన ఎంపీపీ స్కూల్లో చదువుతున్న 5వ తరగతి పిల్లలు సుమారు 7 మంది పిల్లలు హై స్కూల్ దగ్గరలో ఉన్న గుంటలో నీళ్లు ఉన్నాయని అక్కడ ఈతకని వెళ్ళి ప్రమాదవశాత్తు అక్కడికి వెళ్ళి నీటిలో మునిగి చనిపోయారు. దానిలో 6 మంది సంఘటనా స్థలంలో చనిపోవడం జరిగింది. దానిలో ఒకరు గమనించిన దుర్గాప్రసాద్ అనే అబ్బాయి గమనించి అక్కడే దగ్గరలో మేకలు కాస్తున్న గొల్ల చిన్న అనే అతనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా అతను ఊరు ప్రజలు అందరూ కలుసుకొని ఈ శవాలను బయట తీసి చేయడం జరిగింది. దీంట్లో కిన్నెర అనే అతన్ని ఒక అబ్బాయిని ఆదోని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్కి వెళ్లే ముందు చనిపోయాడని తెలిసి అక్కడి నుంచి మిగతా అందరినీ శవ పంచనామా, ఈరోజు శవ పంచనామా చేసి బాడీలను మా తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. నా పేరు గంగాధర్, ఆస్పరి ఇన్స్పెక్టర్.
జరిగింది ఆ రోజు? నిన్న ఏం
చిగిలి సార్. ఈ 3 రోజులు ఇది 3 రోజులు పోయినాం సార్, ఏమైలేదు సార్. ఇంకా తర్వాత నాలుగో రోజు పోయింటే ఇంకా ఇల్లు ఆడదాం రండి అని అంటే ఇంకా నన్ను రాను అన్నాను సార్. ఇంక వాళ్ళు బట్టలు ఉప్పేసి ఇంకా ఇల్లాడే పోయినాం సార్. ఇంకా వాళ్ళు ఇంకా కొట్టుకుంటూ పోయినారు సార్. లే కాపాడండిలే, కాపాడండిలే అని అంటే సార్ చెప్పినాను సార్. సార్ పోయి నైన్త్ క్లాస్కు చెప్పినారు సార్. ఏ ఆడ ఎవరో పడిపోయారా ఫోన్లే అని అంటే పోయినారు సార్. ఇంక సార్ వాళ్ళు తీసినారు సార్. ఇంకా ఇంకా పోయినారు సార్ ఆ అబ్బాలు. ఇంకా ఇది చూసాం సార్. ఇంకా ఆ అబ్బాలు చనిపోయినారు సార్.
బడి ఇడిచినాక పోయినారా, బడి ఉన్నాక పోయినారా?
బడి ఇడిచినప్పుడు సార్, 3 గంటలకి సార్.
బెల్లు కొట్టినారా?
3:30కి ఇచ్చినారు సార్.
ఆడికి ఎట్లా పోతారు అంత దూరం? మీరంతా ఫ్రెండ్స్ ఏనా అంత దూరం పోవడం?
అవును సార్.
ఫ్రెండ్స్.
ఎట్లా ఊర్లోంచి ఇంట్లో కాడ బట్టలు అందరూ బ్యాగులు పెట్టి వెళ్ళిపోతారా?
అవును సార్. వినాయి బలోన బ్యాగ్ పెట్టి అంగి ఉప్పేసి ఇంక పోయినారు సార్ ఇల్లాడకి. ఇంక నన్ను పిలిచినారు సార్. నేను నన్ను రానులే, మీరే ఇల్లు ఆడనులే అని అంటే అబ్బాయిలు వెళ్ళాను సార్. ఇంకా అట్లే
భీమా సాయి కిరణ్, భీమా సాయి కిరణ్ ఎక్కడ కలిసినారు?
ఇటు నుంచే సార్. అటు ఇది ఆ నాన్నలు లే ఇల్లు అడగ పోదాం రండ్లే అన్నారు సార్. ఇంకా వినాయి రాదు సార్.
నీకు ఈత వస్తుందా? మీ దాంట్లో వాళ్ళకి ఈత రాదా? ఎవరికి?
వస్తుంది సార్.
ఎవరెవరికి వస్తుంది?
ఇది వినాయి, భీమా, మహబూబ్, సైకిరణ్, కిన్నాసాయి, శశి సార్.
కాదు, ఈత ఎవరికి వస్తుంది?
ఇది అందరికి వస్తుంది సార్.
ఈత వస్తుందా? మరి ఈత వస్తే ఎట్లా మునిగిపోతారు?
ప్రసాదం మా అమ్మని సార్.
నీ పేరమ్మా?
ఈరమ్మ సార్. నా పేరు ఈరమ్మ సార్. 3:30కి స్కూల్ విడిచినారు సార్.
ఇప్పుడు నిన్నమ్మా?
నిన్న సార్. నిన్న స్కూల్ విడిచిన తర్వాత వెళ్ళిపోయినారు సార్. తర్వాత నా కొడుకు అందరూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటే నేను బయటకు వచ్చి చూసే తలక అప్పుడు ఎవరి పిల్లల్లో ఏమని బయటకు వచ్చాను సార్. తర్వాత మీ పిల్లోడు ఉన్నాడో లేడో చూసుకున్నాండి అంటే నేను పారిపోయే తలక నీ అబ్బాయి ఉన్నాడమ్మా అన్నారు సార్. ఇద్దరు అటు పోయే తలకల ముగ్గురు తీసినారు సార్. తీసే తలక అప్పుడే ప్రాణాలు పోయినారు సార్. ఎవరికి చెప్పరు ఎక్కడ చెప్పరు అని అంటే సార్ వాళ్ళకి చెప్పొచ్చినానమ్మా నేను అని నా కొడుకు ఇంట్లోకి వచ్చి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు సార్.
అంటే ప్రతిరోజు ఇట్లా పోవాలమ్మా? నిన్న ఒక్కడే పోయినారా?
నేను నిన్నొక్కటేనా సార్ చూసినది. మొన్న 2 రోజులు పోయినారంట సార్. నన్ను వాళ్ళ అవ్వలతోనే ఉంటాడు సార్ వాడు, నాతో తక్కువ అవ్వలతో ఉంటాడు అనుకున్నాను సార్. పోయి వచ్చారు సార్.
సరే.
నిన్న కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో 6 మంది చిన్నారులు ఈతకని వెళ్ళి నీటి కుంటలో ఆ యొక్క బురదలో ఇరుక్కొని మృతి చెందడం నిజమంటే చాలా బాధాకరం. ఎందుకంటే చిన్నారులు దైవ సమానులు, వాళ్ళు అన్యం పుణ్యం ఎరగని వాళ్ళు, కళ్ళ కపటం లేనటువంటి వాళ్ళు. ఏదో సరదా కని ఈతకు పోయి స్నేహితులందరూ 5వ తరగతి చదువుతున్నటువంటి 6 మంది చిన్నారులు పాఠశాల విడిచిన తర్వాత అక్కడికి వెళ్ళి ఈ యొక్క విషాదానికి గురి కావడం, చాలా అంటే బాధ తృప్త హృదయంతో మాటలు కూడా రావట్లేదు మాకు. ఎందుకంటే ఇప్పుడే వారి యొక్క కుటుంబాలను పరామర్శించినాము. ఆ తల్లిదండ్రులు, బంధువులు, ఈ గ్రామస్తులు పడుతున్నటువంటి బాధను చూస్తే మాకు ఏం మాటలు రావట్లేదు ఈ సందర్భంలో. ఎందుకంటే మేము ఒకటే కోరుకునేది, పేద కుటుంబాలు. దీనికి, ఈ సంఘటనకు మొత్తం రాష్ట్రం మొత్తం సంతాపం తెలిపింది రాజకీయాలకు అతీతంగా. సో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే బీజేపీ పార్టీ అధ్యక్షులు మాధవ్ గారికి కానీ నేను కోరుకునేది ఒకటే, పేద కుటుంబాలు. ఇంకా ఒక కుటుంబంలో అయితే మగదిక్కు ఒక పిల్లాడే, ఇంకా వేరే మగదిక్కు లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలకి సంతాపం తెలిపి, అలాగే వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. సో తప్పకుండా జనసేన పార్టీ తరఫున కూడా మన జిల్లా అధ్యక్షుల వారికి ఈ విషయాన్ని తెలియజేసి, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకొని వెళ్ళి తప్పకుండా ఆ కుటుంబాలను ఆదుకుంటామని కూడా నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మాధవ్ గారు కానీ, మిగతా పార్టీల అధ్యక్షులు అందరూ ఈ యొక్క విషయానికి తీవ్ర సంతాపం తెలియజేస్తూ, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సోషల్ మీడియా ద్వారా పోస్టులు కూడా చేశారు. సో మేము ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆ భగవంతుడు ఈ చిన్నారుల శాంతి చేకూరాలని, అలాగే ఆ కుటుంబాలకు కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆస్పరి మండలంలో ఉన్నటువంటి జనసేన నాయకుల ద్వారా, అలాగే మన ఆస్పరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి తెర్నేకల్ వెంకప్ప గారి ద్వారా, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, బీజేపీ పార్టీ నాయకులు, వీరి ద్వారా సంబంధిత పార్టీలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పకుండా ఈ యొక్క కుటుంబాలను ఆదుకుంటామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నాకు విన్నపం, గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు స్పెసిఫిక్గా, ఎందుకంటే వర్షాలు బాగా పెద్ద ఎత్తున కురిశాయి రాష్ట్రం మొత్తం మీద, కొంచెం అప్రమత్తంగా ఉండాలి పిల్లలు, ఎందుకంటే వాళ్ళ మీద ఎప్పటికప్పుడు నిఘా ఉండాలి. ఎందుకంటే చెరువులు, ఈ ఈత అనేది సరదా, సరదా కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఆ యొక్క చెరువులో పూడిక ఉండడము, అలాగే ఆ బావుల్లో పూడిక ఉండడము, అలాగే ఏదైనా కాలువల్లోకి వెళ్తే ఆ నీటి ప్రవాహం ఎక్కువ ఉండడము, ఇటువంటి సంఘటనలు గతంలో కూడా జరిగాయి. సో దీన్ని ఆ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాల్సింది తల్లిదండ్రులే. నా కోరిక ఏమంటే, తల్లిదండ్రులకు నా యొక్క విన్నపం ఏంటంటే, దయచేసి పాఠశాలలో వెళ్ళేటువంటి పిల్లలకు మీరు చెప్తానే ఉండండి. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు దయచేసి చెరువుల దగ్గరికి కానీ, కాలువల దగ్గరికి కానీ అలాగే ఈ బావుల దగ్గరికి కానీ వెళ్ళొద్దండి అని చెప్పండి. ఎందుకంటే చిన్నారులు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఎంత లోతు ఉంటుందో, ఆ లోతులో వెళ్తే ఏముంటుందో కూడా తెలియదు. కాబట్టి అలాగే సరదా తీర్చుకునే వెళ్ళి ఇటువంటి ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ తప్పకుండా ఎప్పటికప్పుడు మీ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలను, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలను అప్రమత్తం చేస్తూనే ఉండాలి. ఇదే కాదు, కేవలం నీళ్ళదే అనేది కాదు, ఏదైనా కానీ ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ పడినాయి, కరెంటు స్తంభాల్లో కూడా ఎలక్ట్రిసిటీ ఉంటుంది. సో ఇవి ప్రమాదం జరిగిన తర్వాత ఈ బాధపడేదానికంటే ప్రమాదం జరగకముందు మా పిల్లలకు మేము అన్ని విషయాలు తెలియజేయాలా. ఎందుకంటే ఎవరో చెబితే కానీ పిల్లలు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా తల్లిదండ్రులు కానీ గ్రామస్తులు కానీ అప్రమత్తంగా ఉండాలని నేను వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్కడ స్కూల్ ఏర్పాటు చేసిన కొత్త స్కూల్, హై స్కూల్, ఆ ప్రాంతంలో కొండ ప్రాంతంలో ఉండకూడదని గ్రామ ప్రజలు అంటున్నారు. ఎలా చేస్తారు దీనికి?
ఇప్పుడు అది నేను కూడా విషయం నాకు పూర్తిగా దాని మీద అవగాహన లేదు. ఎందుకంటే గతంలో ఆ స్కూల్ శాంక్షన్ అయింది. సో ఏ బిల్డింగ్ అయినా కానీ గర్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి, మట్టి అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు కూడా కొంచెం అక్కడ మట్టి తవ్వకాలు చేశారు. సో ఈ వర్షాలు రావడంతో దాంట్లో నీళ్లు నిండి ఈ చిన్నారులు దాని గురించి తెలియకపోయినారు. సో అటువంటి ఏమున్నా కూడా ముందస్తుగా ఇక ముందు ఎటువంటి తప్పిదాలు జరుపుకోకుండా ప్రభుత్వం ద్వారా చర్యలు తీసుకుంటాం. ప్రజాప్రతినిధుల దృష్టికి అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వాటిని మొత్తం ఇంక ముందు ఇట్లాంటివి జరుపుకోకుండా తప్పకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారాలు. నిన్న ఈరోజు మనం చిగిడి గ్రామంలో ఉన్న ఆస్పరి మండలం, ఆలూరు నియోజకవర్గం. నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఈత కోసం వెళ్ళి 6 మంది విద్యార్థులు, అంటే చిన్నారులు, 10 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు, 11 ఏళ్ళ పిల్లలు ఎంత లోతుందని తెలియక దాంట్లో దిగడము, అది ఒకేసారిగా 12 అడుగులు లోతు ఉండడము, లోపలపై వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరి వాళ్ళ ఆత్మకు శాంతి కావాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు కూడా ప్రతి ఒక్కరి ఇండ్లను సందర్శించాం. అందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, బీదలు, కూలీనాలు చేసుకునేవాళ్ళు. మరి అటువంటి తరుణంలో ప్రభుత్వానికి మేము కూడా విన్నవిస్తున్నాం, వారికి ఏదైనా ఆర్థిక సహాయం అందించాలని చెప్పబోతున్నాం. అలాగే నిన్ననే మన విద్యాశాఖ మంత్రికి తెలిపాం, ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిపాం. మళ్ళీ వాళ్ళ ఆర్థిక సహాయం అందించాలా మేము కూడా ప్రయత్నిస్తాం. మరి బడుగు బలహీన వర్గాలు కాబట్టి వాళ్ళ మట్టి ఖర్చులకు నేను ఈరోజు అందరికీ కూడా 10-10 వేలు అందించడం. కానీ ఈ 10,000తో వాళ్ళ బాధను మనం తీర్చలేం. ఎందుకంటే ఒక తల్లి ఆవేదన, ఒక తండ్రి ఆవేదన, ఒకే కొడుకున్న వాళ్ళ ఆవేదన ఎటువంటిది అనేది చూసుకుంటే చాలా బాధాకరం. వాళ్ళ ఆవేదన ఒక వర్ణాతీతం. మరి వాళ్ళ ముందు వాళ్ళ భవిష్యత్తు ఎలా, ఉన్నే ఒక కొడుకుని పోగొట్టుకున్నామే, 5వ క్లాస్ చదువుతున్న పిల్లోని అనే బాధలు వాళ్ళకి చాలా ఉన్నాయి. మరి ఇలాంటి దురదృష్ట ఘటనలు ఇక ముందు జరగరాదు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఇక్కడ స్కూల్ వెనక కానీ ఆ కొండ వెనక ఇప్పుడు ఏదైతే మేము పర్యవేక్షించామో అక్కడ కానీ కుంటలు ఎక్కువ దొగారు. మళ్ళీ ఎందుకు దొగారు అని గ్రామస్తులను అడిగితే జేసీబీ పెట్టి గ్రావెల్ కోసం దొగుతామన్నారు. నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారితో మాట్లాడినాం, నిన్న కలెక్టర్ గారితో మాట్లాడినా, అదేవిధంగా నిన్న ఎస్పీ గారితో మాట్లాడి చిన్నపిల్లలు సార్ పోస్ట్ మార్టం అవసరం లేదంటే ఆయన సరే అదే మామూలు తెలిసిందే అని చేస్తాంలే అని పోస్ట్ మార్టం లేకుండా చేశారు. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి పోస్ట్ మార్టం చేయడం కూడా ఒక బాధాకరంగా ఉంటుంది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా చెప్పాను, ఈ కుంటలు ఎవరు తీస్తున్నారు, పర్మిషన్ ఉన్నాయా, జేసీబీలు ఏమైనా ఉంటే సీజ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడే నేను సర్వశిక్ష అభియాన్ వాళ్ళతో మాట్లాడినా, ఈ స్కూల్కి కాంపౌండ్ కూడా పెట్టడం అయింది. మరి వెనక నుంచి ఇటు ముందు వరకు పెద్దగా మనం ఒక కాంపౌండ్ కట్టి ఒకటే ఎంట్రన్స్, పిల్లలు ఇటే రావాలి ఇటే పోవాలి. ఎందుకంటే ఇది ఎట్లుందంటే వెనక నుంచి రావచ్చు, ముందు నుంచి రావచ్చు, సైడ్ నుంచి రావచ్చు, అటు ఉంది కాబట్టి వీలైనంత త్వరగా చాలా స్కూల్ కాంపౌండ్లు అయితే పెట్టాం. యుద్ధ ప్రతిపాదన దీనికి కాంపౌండ్ కడతామని కూడా తెలియజేసుకున్నారు. కాకపోతే ఇలాంటి దుర్ఘటన ముందు పునరావృత కాకుండా కొన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఆర్థిక సాయం కూడా అందించబోతున్నాం ప్రభుత్వం తరఫున కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శశికళ కృష్ణమోహన్, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు. ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఈరోజు దారుణమైన సంఘటన జరగడం మనకంతా తెలిసినది. ఈరోజు కర్నూలు జిల్లానే కదిలిచి వేసినటువంటి సంఘటన చాలా దారుణమైన. ఒక 6 మంది పిల్లలు చెరువు కుంటలో పడి ఒకరిని పట్టుకొని ఒకరు ఆ కుంటలో జారిపోయి ఇరుక్కుపోవడం జరిగింది. 6 మంది కుటుంబాలు ఘోష ఈరోజు చూడలేకపోతున్నాము. ఆ తల్లిదండ్రుల ఘోష ఈరోజు చూడలేకపోతున్నాము. ఈ చిగిలి గ్రామంలో ఈ చెరువు కుంట ఏముంది కదా, సేఫ్టీకి కొంచెము ఒక హైట్లో ఒక 6 అడుగులు 7 అడుగులు హైట్లో పట్టి ఒక కంచె వేసి దానికి సేఫ్టీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఇంత చిన్న గ్రామంలో 6 కుటుంబాలు ఈరోజు రోదనకు గురైపోయినాయి. పిల్లలు కూడా ఒక్కొక్క పిల్లలే ఉన్నారు అందరూ. ఎంత దారుణంగా ఈరోజు ఆ పిల్లలు ఎలా చనిపోయినారా అనేది కూడా పాపం మా ఎంత దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు ఊరంతా ఉడికి చూస్తుంది. ఈరోజు కర్నూలు జిల్లా మొత్తం ఈ పక్క తిరిగి చూస్తుంది, చిగిలి గ్రామంలో ఇలా జరిగిందంట, ఇలా జరిగిందంట అని. దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే, ఈ చెరువు కుంటలో ఈ దారుణము జరగకూడని దారుణం ఈరోజు జరిగింది. ఇక ముందు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం కొంచెము ఈ కంచె వేసి సేఫ్టీగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. భగవంతుడు ఈ 6 కుటుంబాలకి, ఆ తల్లిదండ్రులకి, 6 మంది తల్లిదండ్రులకి భగవంతుడు భరించే శక్తి ఇవ్వాలని కోరుతున్నాను.
ఈ 6 మంది కుటుంబాలకు కూడా ఆర్థికంగా ఆదుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఈ పిల్లలు మీరు చూసి వచ్చి ఒక కుటుంబాన్ని అంత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళకి సహాయంగా ఆర్థిక సహాయం చేయాలని తప్పకుండా మేము వేడుకుంటున్నాము. Thank you.
నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిలిగిరి గ్రామంలో నిన్నటి రోజున 6 మంది విద్యార్థులు ఈతకు వెళ్ళి మృతి చెందడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు హై స్కూల్ ప్రధానంగా ఊరు బయట ఉంది. ఊరు బయట పక్కన స్కూల్ పక్కన అంతా గుంతలమయంలో ఏర్పడింది. ఈ గుంతలు ఎందుకున్నా అంటే ప్రభుత్వ కార్యాలయం నిర్మించేదానికోసమైనా లేదంటే గ్రామాల్లో ఇల్లు నిర్మించేదానికోసము గర్స్ తొలిన పరిస్థితి మనకు కనపడుతుంది. గర్స్ తొలడం వల్ల గుంతలు ఏర్పడినాయి, చాలా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడినాయి. ఆ గుంతలు ఏర్పడడం వల్ల చాలా మంది విద్యార్థులు ఆ గుంతల్లో నీళ్ళు నిలబడడం వల్ల ఈత ఆడేదానికి రావడం జరుగుతుంది. చాలా ప్రమాదకరం. అలాంటిది స్కూల్ పక్కన గుంతలు ఏర్పడడం చాలా ప్రమాదకరం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే దీనిపైన వెంటనే ఎంఆర్ఓ గారు, స్థానిక నుండి ఎంపీడీఓ గారు, సర్పంచ్ గారు వెంటనే స్పందించి అటువంటి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీన హై స్కూల్ని ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు గ్రామస్తులు చెప్తున్నారు. 15వ తేదీన ప్రారంభించినట్టు ఎవరు తెలియని పరిస్థితి, గ్రామస్తులకే తెలియని పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రారంభించడం వల్ల విద్యార్థులు నిత్యం రావడం వల్ల అట్లాంటి అలవాటు పడింది. అలవాటు పడడం వల్ల అట్లాంటి ఈతకు వెళ్ళడం వల్ల ఇలాంటి ప్రమాదం జరిగింది. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని దీనిపై విచారణ చేపట్టి చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఆదోని మండలంలో ఉంటాను. చిగిలి గ్రామానికి వచ్చిన్నాను. ఏమంటే నా పోయింది నా అల్లుడు. ఏం సార్, ఇప్పుడు ఈ ఊర్లో హాస్పిటల్ ఉంటే ఏ ఒక్క పిల్లోడైనా కూడా బతకడానికి ఛాన్స్ ఉంటుంది కదా. ఆ హాస్పిటల్ లేకుండా దానికే కదా ఆ ఊరికి ఈ ఊరికి తిప్పిండేది. అదే హాస్పిటల్ ఇక్కడ ఉన్నింది అనుకోండి, మనము ఒక్కరు లేకపోతే ఒక్కరినైనా కూడా బతికియడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు గుంటలో పన్నారు, తీసిండారు, ఒక్క పిల్లోడు బతికినారని చెప్పినారు. ఇప్పుడు ఆ ఊరికి ఈ ఊరికి తిప్పినారు, ఆ పిల్లోడు ఆడ హాస్పిటల్లో చనిపోయాడని చెప్పినారు. ఈ ఊరికి వచ్చే లోపల ఆ పిల్లోడు కూడా లేడని చెప్పినారు. ఇప్పుడు మనము అదే ఈ ఊర్లో హాస్పిటల్ ఉంటే మనకి మంచిది కదా అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు గుంటలోకి పోయినారు. గుంటలోకి పోయిన తర్వాత వీళ్ళు తల్లిదండ్రులు పోయి చేసుకొని వచ్చే లోపల టైం అయింది. అది ఏం సార్, అవన్నీ జరిగే లోపల మనకి హాస్పిటల్ ఉంటే మంచిది చూడండి సార్. ఈ ఊర్లోన చాలా రోజుల నుంచి లేదు అసలుకి, చాలా రోజుల నుంచే లేదు అసలు హాస్పిటల్ లేదు.
ఎప్పటి నుంచి లేదు ఇక్కడ హాస్పిటల్?
ఒక ఆర్ఎంపీ డాక్టర్ వస్తారు అంటున్నారు, వస్తారు పోతారు. అదే మన దగ్గర హాస్పిటల్ ఉంటే ఒక్కరు లేకుంటే ఒక్కరినన్నా కూడా బతికేయగలం కదా.
మీ పేరు?
నా పేరు హరీష్ సార్.
నా పేరు సరోజ. చిగిలి గ్రామం ఇది. ఆస్పర్రి.
మండలము సార్. ఆరు మంది సార్, ఏడు మంది పోయినారు సార్. ఆరు మంది వచ్చి ఆరు మంది చనిపోయినారు సార్. ఒక పిల్లోడు పారి వచ్చినాడు సార్ ఆ పిల్లల్ని చూసి. ఆ పిల్లలు చూసి వచ్చినాడు. అది ఇసుకొల్లు ఇప్పుడు కట్టించింది, ఇసుకొల్లు మాత్రము మోసం సార్. అది మాత్రం ఆ బడి వద్దు మాకి, ఆ పిల్లలకే వద్దు మాకు జీవితము. ఈడ మాకు ఊర్లో కావాలి, మాకు పిల్లలు ఊర్లోనే బడి కావాల మాకి. ఆ బడి అంటే వద్దు మాకి, మీ ఇష్టం. ఇంకా నన్ను ఇదింతే సార్ మాట్లాడింది.
ఎందుకు వద్దమ్మా స్కూల్ ఎందుకు వద్దు?
మాకు వద్దు సార్, అది మోసమే మోసం సార్. అది ప్రాణాలు తినేకుండా సార్, అది ప్రాణం తినేకే ఉండదు చూడు సార్. నానంటే అదే మాట అనేది సార్.
కదమ్మా, అధికారులు అందరూ కలిసి దాన్ని కట్టించినారు.
యా లేదు సార్, అందరు కట్టించినా మమ్మల్ని అడగలేరు, మమ్మల్ని అడగలే.
కాంపౌండ్ గింపౌండ్ ఏమైనా కట్టిస్తే బాగుంటుందమ్మా.
ఎంతన్నా గానీ ఆడపిల్ల పోతే కూడా ఎదబడతాం సార్ మేము.
కాంపౌండ్ లేదు, ఏం లేదు.
ఇంట్లో మేము ఎదబడాల ఆడపిల్ల.
ఆడ కాంపౌండ్ లేదా అక్క?
కాంపౌండ్ లేదు, కాంపౌండ్ లేదు, రస్తా కూడా కాంపౌండ్ అట్లే కాంపౌండ్ లేదు,
కాంపౌండ్ లేదు, ఏం లేదు, బయటకే పోవాలంట. ఒంటికి పోసాక కూడా బయటికి పోవాలంట పిల్లలకి. మాకంటే ఆ బడి వద్దు సార్, మాకు వద్దే వద్దు ఆ
అంటే బాత్రూమ్లు ఏం కట్టలేరు అక్కడ?
బాత్రూమ్ ఉన్నాయి,
బడి. ఆ బడి మాత్రం ఇడిస్తే మమ్మ ఫోన్ కూడా పంపియం కూడా మా బడికి.
కాంపౌండ్ రస్తా లేదు అంతే.
ఇటుకే లేదు సార్, ఇటుకే చూడు మాకు ఉండేది.
నా పేరు చిన్నరాముడు, మాది చిగిలి విలేజ్, ఆస్పరి మండలం, కర్నూలు డిస్టిక్. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు 6 నుండి 1 నుండి 6 వరకు, ఇక్కడ 6 నుండి 7 వరకు, 10th వరకు అక్కడ వేరే స్కూల్ కట్టించినారు. ఆ పిల్లలకి అక్కడ ప్లేస్ అనేది ఎక్కడ తెలీదు. ఎప్పుడైతే ఆగస్టు 15కి ఓపెన్ చేసినారో అప్పటి నుండి పిల్లలు మా పిల్లలు అక్కడ ఉన్నారు కదా అని చూసేకెళ్తున్నారు దారి. అది ఇంకోటి, టీచర్స్ కానీ ఎవరైనా కానీ ఆ టీచర్స్ ఓన్లీ మెయిన్ గేట్ నుండి తీసుకోకున్నట్ల వెనక్కి బ్యాక్ సైడ్ నుండి తీసుకెళ్తున్నారు. అది this is point of ఒకటి. ఇంకోటి, తల్లిదండ్రులు కానీ ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి గ్రామంలో ఇంకోళ్ళు జరుపుకున్న చూడాలని మనం చేస్తున్నాం. ఇంకొకటి, అక్కడ స్కూల్ ఓపెన్ చేయాలన్నా కానీ గవర్నమెంట్ కానీ ఏదైనా సరే ఒకటి కాంపౌండ్ లేకుండా గవర్నమెంట్ స్కూల్ ఎలా ఓపెన్ చేశారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాట్లాడుతున్నాను నేను గ్రామ తరపున నుండి ఇక్కడ. ఎందుకంటే ఇంకోటి, ఎక్కడైనా కానీ గవర్నమెంట్ కానీ ఆ గవర్నమెంట్ కట్టించింది ఈ గవర్నమెంట్ కట్టించింది అనేది కాదు. ఫస్ట్ ఒకసారి ఓపెన్ చేయాలంటే కాంపౌండ్ ఉంటేనే ఓపెన్ చేయాలి, ఒక వాచ్మ్యాన్ కానీ అరేంజ్మెంట్ చేయాలి. అది సార్ అంతే.